హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. Dasara నవరాత్రులు అమ్మవారికి ప్రసాదాలు పెడుతుంటాం కదండి. ఈ వీడియోలో 4 రకాల ప్రసాదాలు చూపించబోతున్నాను. సో వీడియో కంప్లీట్గా చూసి ఈ రెసిపీస్ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహాలు పొందాలని కోరుకుంటున్నాను. సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాసు రైస్ తీసుకుంటున్నామండి. ఇదే గ్లాసుతో పెసరపప్పు కూడా తీసుకోవాలి. మనం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే మెజర్మెంట్తోనే మనం వాటరు అన్నీ కొలుచుకోబోతున్నాము. మీరు కప్పు తీసుకున్నట్టయితే కప్పుతోనే అన్నీ రైస్ కానీ పెసరపప్పు కానీ వాటర్ కానీ అన్నీ మెజర్ చేసుకోండి. ఇక్కడ ఈ రెండుని బాగా వాష్ చేసుకోవాలండి. 2-3 సార్లు వాటర్ పోసుకొని వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానబెట్టుకోవాలండి. నానితే మనకి ఫాస్ట్గా బాగా తొందరగా ఉడికిపోతాయి. నేను అరగంట తర్వాత చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, పెసరపప్పు కొద్దిగా నానినాయి. మనము అదే కుక్కర్లో చేసుకుంటే పెసరపప్పు ఈ రైస్ అనేవి తొందరగా ఉడికిపోతాయండి. నానబెట్టని అవసరం లేదు. కొద్దిగా ఎక్కువ విజిల్స్ తెచ్చుకుంటే ఇవి నానిన తర్వాత మనము బాండీలోకి 4 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాము. ఒక కప్పుకి 4 గ్లాసులు వాటర్ అండి. వాటర్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు రైస్ వేసుకోవాలండి. ఇక్కడ ఇంకొక గ్లాస్ వచ్చేసి మిల్క్ యాడ్ చేస్తున్నాము. టోటల్గా 5 గ్లాసెస్ వేసాము. 4 glasses water and 1 glass milk add చేసామన్నమాట. ఇవన్నీ మనకి బాయిలింగ్ పాయింట్ వచ్చే వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. అదే మనము కుక్కర్లో చేసినట్టయితే మనకి 3 గ్లాసెస్ సరిపోతాయండి. మిల్క్తో కలిపి 3 గ్లాసెస్ వేసుకుంటే సరిపోతాయి అన్నమాట. మనము బాండీలో చేస్తున్నాం కాబట్టి 5 గ్లాసెస్ వేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇలా బాయిలింగ్ పాయింట్ వచ్చింది. ఇప్పుడు మనము దీంట్లోకి బెల్లం అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టుకుందాము. బెల్లం అనేది వైట్ బెల్లం కాకుండా ఇలా కలర్గా ఉన్న బెల్లం తీసుకుంటే అది హెల్త్కి కూడా మంచిదండి. అలాగే మనకి మంచి కలర్, మంచి టేస్ట్ కూడా వస్తుందన్నమాట ఈ పాయసం అనేది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఈలోపు మనకి వాటర్ అనేవి మొత్తం ఇంకిపోయినాయండి. ఈ విధంగా వచ్చింది కదా, చూస్తున్నారు కదా, వాటర్ దాదాపుగా మొత్తము ఇంకిపోయినాయి. ఇప్పుడు మనము తరుగుకున్న బెల్లము వేసుకోవాలండి. బెల్లం క్వాంటిటీ వచ్చేసి ఒక గ్లాసుకి 1.5 గ్లాసు బెల్లం తరుగు వేసుకోవాలండి. అదే కొద్దిగా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే 2 గ్లాసుల దాకా వేసుకోండి. 1.75 గ్లాసు 2 గ్లాసుల దాకా వేసుకోండి. స్వీట్ కొద్దిగా తక్కువ తినే వాళ్ళు అయితే 1.5 గ్లాసు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా తురుముకున్న బెల్లం అయితే మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా 2-3 నిమిషాల్లోనే బెల్లం మొత్తము పాయసంలో కరిగిపోతుంది. చక్కటి కలర్ కూడా వస్తుందండి. మనము ఈ కలర్ బెల్లం యూజ్ చేసినట్టయితే.
మనకి బెల్లంలో నుంచి వాటర్ కొద్దిగా బయటికి వస్తాయండి. ఆ వాటర్ మొత్తము డ్రై అయ్యే వరకు కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి, మాడిపోకుండా. ఈలోపు అయితే నెయ్యి పెట్టుకొని ఇంకొక బాండీలో నెయ్యి హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనము డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకొని పెట్టుకుంటున్నామండి. ఒక పక్కకి నేను వచ్చి కిస్మిస్, బాదం పప్పు సన్నగా కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. జీడిపప్పు లేవు కాబట్టి మీరు మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ యూస్ చేసి ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి ఈ స్వీట్ ఐటెంకి మంచి ఫ్లేవర్ ఇస్తాయి. అందులోనూ నెయ్యితో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ప్రసాదాలు నెయ్యితో చేస్తేనే మంచి టేస్ట్ కూడా ఉంటాయండి. ఇక్కడ నేను యాలకులు దంచి వేస్తున్నాను. మీ దగ్గర పౌడర్ రెడీమేడ్ది లేకపోతే యాలకుల్ని ఇలా దంచి వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం అండి యాలకులు స్కిప్ చేసుకోవచ్చు మీకు ఇష్టం లేకపోతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవచ్చండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, లేకపోతే గట్టిగా అయిపోతుంది అనమాట ఆరిన తర్వాత. ఇక్కడ నేను పెసరపప్పు పలుకుగానే పెట్టుకున్నాను, ఎందుకంటే తినేటప్పుడు బాగా తగులుతుంది కదా, మంచిగా నోటిగా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా బౌల్లో వేసుకొని మనము ప్రసాదంగా పెట్టుకోవచ్చండి. రెండవది వచ్చేసి దద్దోజనం అండి. దద్దోజనం చాలా ఈజీ అండి ప్రిపరేషన్. మనం కుక్కర్ గిన్నెలోకి ఒక గ్లాసు రైస్ తీసుకుంటున్నామండి. ఈ రైస్ని బాగా వాష్ చేసుకొని మనము 2 గ్లాసులు వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలండి. స్టవ్ పైన పెట్టుకొని 4-5 విజిల్లు వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసుకొని విజిల్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ గిన్నె ఓపెన్ చేసుకొని వేడి వేడి అన్నము ఒక బౌల్లోకి తీసుకోవాలండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత బౌల్లోకి వేసుకొని ఈ వేడి మీదే అన్నాన్ని బాగా మెత్తగా ఒత్తుకుంటే మనకి దద్దోజనం బాగా మెత్తగా వస్తుంది. విజిల్స్ 2-3 ఎక్కువ వచ్చినాయంటే మనం ఇలా మిక్స్ చేసుకోవటం చాలా ఈజీ అండి. కాకపోతే వేడి అన్నంనే ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్న రైస్లోకి ఒక గ్లాసు మిల్క్ తీసుకుంటున్నామండి. ఇది కూడా క్వాంటిటీ అండి. మనం ఒక గ్లాస్ రైస్కి 1 గ్లాసు మిల్క్ అయితే వేసుకోవాలండి. ఈ మిల్క్ అనేవి కాచి చల్లార్చిన పాలండి. ఈ పాలుని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నము మెత్తగా అయ్యింది కాబట్టి ఉండలు కట్టినట్టు ఉంటుంది. సో సపరేట్ చేసుకొని ఉండల్ని ఇలా మ్యాష్ చేసుకోవాలండి. మనము ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సేమ్ కొలత ఉన్న గ్లాస్తో మనము పెరుగు అయితే తీసుకుంటున్నాం అనమాట. ఈ పెరుగు పులుపుది వేసుకోకూడదండి, ఫ్రెష్ పెరుగు అయితే మనకి దద్దోజనం చాలా బాగా వస్తుందన్నమాట. నైట్ పేరబెట్టుకుంటే మార్నింగ్కి మనకి పెరుగు అవుతుందండి, అదైతే మంచి టేస్టీగా వస్తుంది. ఇలా మనం మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి సాల్ట్ కూడా వేసి కలుపుకున్నాను నేను, అది వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఈలోపు మనం బాండి పెట్టుకొని దీంట్లోకి నెయ్యి యూజ్ చేశాను నేను.
ఎందుకంటే దద్దోజనం మంచి టేస్ట్ ఉంటుంది. ప్రసాదాలకు కూడా నెయ్యి ఎక్కువగా యూజ్ చేస్తే మంచిది కదా. ఈ నెయ్యిలోకి నేను జీడిపప్పు, తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి అన్నీ మనం ఆప్షనల్ అండి. మన దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అన్నీ వేసేసుకొని తాలింపు వేసుకొని ఈ తాలింపుని మనం రెడీ చేసి పెట్టుకున్న దద్దోజనంలో కలుపుకుంటే సెకండ్ ప్రసాదం అనేది మనకి ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ప్రసాదం అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది ప్లీజ్ కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఇక మూడవ ప్రసాదంగా పులిహార అండి. ఈ పులిహార అనేది చాలా టెంపుల్స్లో పులిహార చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది టెంపుల్ స్టైల్లో చేసి చూపిస్తున్నాను అనమాట ఈ పులిహార. ఇది ఆవపిండితో చేసిన పులిహార అండి. ఈ పులిహారని ఇప్పుడు ఎలా చేయాలో ప్రొసీజర్ అయితే చూసేద్దాము. ఒక మిక్సీ బౌల్ తీసుకొని నేను 3 స్పూన్లు ఆవాలు అయితే వేస్తున్నానండి. ఈ ఆవాలు లైట్గా దోరగా ఫ్రై చేసిన ఆవాలన్నమాట. దీనిలోకి 4 నుంచి 5 ఎండుమిర్చి, సాల్టు, జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర మీకు నచ్చితే వేసుకోండి, నేనైతే స్కిప్ చేస్తున్నాను. జీలకర్ర వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోండి, కచ్చా పచ్చగా కాదు. మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా మనకి రెడీ అవుతుందన్నమాట. దీన్ని అయితే ఒక పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము రైస్ అనేది బాయిల్ చేసి పెట్టుకోవాలండి. చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు 1 టీ గ్లాస్ రైస్కి చూపిస్తున్నాను. స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2-3 గంటలు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని పల్లీలు, పచ్చెనపప్పు, తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మెంతులు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీకు నచ్చినట్టయితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. పసుపు కూడా వేసుకుంటున్నాను పచ్చివాసన రాకుండా ఉండటానికి. ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనము చింతపండు రసము వేసుకోవాలండి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ వేగేలోపు చింతపండు రసము పిండి పెట్టుకోవాలన్నమాట. నేను డైరెక్ట్గా పోసేస్తున్నాను, వడకట్టే చేత్తోనే వడకట్టేస్తున్నాను అనమాట. డైరెక్ట్ కొద్దిగా వాటర్ వేసుకొని పిండుకుంటే మనకి రసం అనేది వస్తుంది కదా. డైరెక్ట్గా తాలింపులో వేసుకొని ఇప్పుడు సాల్ట్ కొద్దిగా చెక్ చేసుకొని బాయిలింగ్ పాయింట్ వచ్చిన తర్వాత దగ్గరకు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు రైస్ అయితే ఉడికిపోయింది కదండి. ఒక బౌల్లోకి తీసి ఆరబెట్టుకోవాలండి రైస్ని. ఇది 1 కప్ రైస్ అండి. రైస్ అనేది ఆరిపోయిన తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న మెంతి పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఫస్ట్ దీంట్లో మిక్స్ చేసేటప్పుడు కాచిన ఆయిల్ కొద్దిగా పోయండి, నూనె అనేది కొద్దిగా పోయండి. మనం వేడి చేసి పెట్టుకుంటాం కదా, ఆ ఆయిల్ కొద్దిగా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. ఈ ఆయిల్ వేసి బాగా మెంతి పొడి అనేది రైస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఈలోపు మనకు చింతపండు పేస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన చింతపండు పేస్ట్ని ఈ రైస్లోకి బాగా మిక్స్ చేసుకోవాలి.
చింతపండు రైస్ మొత్తానికి బాగా పట్టేటట్టు ఎక్కువ సార్లు కలుపుకుంటే మనకి పులిహార అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఈ టైంలో ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మనం బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను, చింతపండులో కూడా కొద్దిగా సాల్ట్ వేసాము అండ్ పౌడర్లో కూడా వేసాము కాబట్టి ఇప్పుడు చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకుంటే మనకి గుడిలో పెట్టే ప్రసాద పులిహార అనేది బాగా రెడీ అవుతుందండి. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుందండి ఈ పులిహార. మీ ఆవపిండి పులిహార అంటే చాలా ఫేమస్ అండి. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ఎలా వచ్చిందనేది కామెంట్లో షేర్ చేయండి. ఇది దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టొచ్చండి మనం అమ్మవారికి ముందు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్ తెలియచేయండి. అమ్మవారికి నాలుగో ప్రసాదంగా ఈ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. Please watch full video.
Late చేయకుండా ప్రొసీజర్ అయితే చూసేద్దామండి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని 1 స్పూను నెయ్యి అయితే వేసి నేను 2 స్పూన్స్ జీడిపప్పు ఫ్రై చేస్తున్నానండి. నెయ్యి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ అయితే యాడ్ చేశాను 2 స్పూన్స్. 2 అనేవి మన ఆప్షనల్, బాదం అయినా తీసుకోవచ్చు, వేరే డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు అండి. ఇవి ఫ్రై అప్పుడు మనకి లుక్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట, ఫ్లేవరు. ఆ సేమియా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అదే కప్పుతో 4 కప్స్ వాటర్ అయితే తీసుకున్నాను. Same measurement cup 4 cups, 1 cup సేమియాకి 4 cups water తీసుకొని వాష్ చేసుకున్న ఒక గుప్పెడు పెసరపప్పు అయితే ఇక్కడ బాయిల్ చేసుకుంటున్నామండి. పెసరపప్పు అనేది 50% బాయిల్ అయితే సరిపోతుందండి. మీకు ఇంకా తొందరగా బాయిల్ అవ్వాలి అంటే ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ పెసరపప్పు వల్ల మనకి సేమియా మంచి టేస్ట్ వస్తుంది అండ్ హెల్దీ కూడా. పప్పు కూడా పెసరపప్పు అనేది చలవ కూడా చేస్తుంది అనమాట. సో ఆ పెసరపప్పుతో చేస్తే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఈ పెసరపప్పు 50% ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసేసుకోవాలండి. ఈ రెండు కలిపి మనం బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది మన సేమియా మొత్తము ఆల్మోస్ట్ 95% బాయిల్ అయిపోవాలండి. పెసరపప్పు ఇలా బాయిల్ అవ్వటానికి మనకి 3 నుంచి 4 నిమిషాలు సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చెక్ చేస్తున్నాను. పప్పు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది. ఇట్లా మనం చిదిపితే మెత్తగా అయిపోయింది చూడండి. మనకి ఇప్పుడు ఉడికితేనే కరెక్ట్గా ఉంటుందండి. బెల్లం వేసిన తర్వాత ఇంకా మనకి సేమియా అనేది ఉడకదనమాట. సేమ్ కప్పుతో 1 కప్పు తురిమిన బెల్లం అయితే యూజ్ చేస్తున్నామండి. ఇక్కడ బెల్లం అనేవి మనకి 2-3 రకాలు ఉంటాయి. కొద్దిగా కలర్ ఉన్న బెల్లం అయితే టేస్టీగా ఉంటుంది. వైట్ ఉన్న బెల్లం మొత్తం షుగర్ టైప్లో ఉంటుందండి. నేను కలర్ బెల్లం అయితే తీసుకున్నాను. పాయసం మంచి టేస్ట్గా వస్తుంది. ఈ బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత ఇట్లా మనకి బబుల్స్ వస్తాయండి. ఇప్పుడు కొద్దిగా 4-5 యాలకులు బాగా దంచుకొని, లేకపోతే మీకు ఇట్లా వద్దు అనుకుంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. మిక్సీ పట్టుకొని